నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హనుమాన్ నగర్లో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించేలా తగిన చర్యలు చేపట్టాలని కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ అధికారులకు సూచించారు. మంగళవారం హనుమాన్ నగర్ అధికారులతో ఏర్పాటు చేసిన రివ్యూ మీటింగ్లో ఆయన పలు సమస్యలపై చర్చించారు. ముఖ్యంగా డ్రైనేజీ, వర్షపు నీరు నిలవకుండా బయటకు వెళ్లడానికి ఏర్పాటు, విద్యుత్ స్తంభాల ఏర్పాటు, లో వోల్టేజ్ సమస్య, బయట నుండి తెచ్చి చెత్తను డంపు చేస్తుండడం వంటి సమస్యలతో హనుమాన్ నగర్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అధికారులకు వివరించారు. చెత్త డంపుతో కంపు కొడుతున్న ప్రాంతానికి అధికారులను తీసుకెళ్లి పరిశీలించారు. డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేందుకు కృషి చేయాలని, అవసరమైతే ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లి నిధులు విడుదలయ్యే చూస్తానని చెప్పారు. అనంతరం స్థానికులతో మాట్లాడుతూ సమస్యలు పరిష్కరించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అడ్డదిడ్డంగా కార్ల పార్కింగ్తో ఇబ్బందులు పడుతున్న విషయం గుర్తించి పార్కింగ్ చేసిన వారితో మాట్లాడడం జరిగిందని, త్వరలో కార్లను తొలగిస్తామని చెప్పారని అన్నారు. చెత్త డంపును తొలగించేలా అధికారులతో చర్చించడం జరిగిందని, సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు. 3 పర్యాయాలు ప్రజలు ఆదరించి గెలిపించారని, డివిజన్ పరిస్థితి తెలియని కొంతమంది నాయకులుగా చెలామణి అవుతూ నోటికొచ్చినట్లు మాట్లాడడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. ప్రజలు ఆదరించకపోతే 3 సార్లు కార్పొరేటర్గా గెలిచే పరిస్థితి ఉండేదా అని ప్రశ్నించారు. తాను ఎవరిని పట్టించుకోనని, నాకు ప్రజల బాగోగులు ముఖ్యమని, వారి కోసం నిరంతరం పనిచేస్తానని, నాకు ప్రజలు ముఖ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో GHMC DE Akhil, AE Asha, working inspector Srikanth, water works manager Teja, Krishna, Sachin, Naveen, Raju, నాయకులు మేకల హరినాథ్, ఉదయ్ యాదవ్, ఖాదీర్బాయ్, బుర్రి యాదగిరి, శ్యామ్, మోహన్, మహేష్, హనుమాన్ నగర్ అసోసియేషన్ అధ్యక్షుడు పోచయ్య, సెక్రటరీ రెబ్బల రవి, నరసింహ, టెంపుల్ రాజు, జహంగీర్, మలేష్, రమేష్ గౌడ్, సంపత్ కుమార్, రమేష్, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకండ నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్. సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఈరోజు ఇక్కడ మొన్న ఎమ్మెల్యే గారు బస్తీలు కాలనీలు 60 కాలనీ బస్తీలతోని అధికారులతో మీటింగ్ పెట్టినప్పుడు ఈ కాలనీ వాసులు కూడా వచ్చి మా ఎమ్మెల్యే గారు మాకు ఒక రిప్రజెంటేటివ్ జరిగింది. మా హనుమాన్ నగర్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి అన్ని చూడమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న వచ్చాను సండే రోజు. తర్వాత ఈరోజు అధికారులు అందరితో వచ్చి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా చూడడం జరిగింది. దాదాపుగా ఒక 150 ఫ్యామిలీస్ ఇండ్లు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకందరికీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ లైన్ కానీ, కొద్దిగా లో వోల్టేజ్ కరెంట్ కానీ, కొన్ని పోల్స్ కానీ, కొద్దిగా వర్షం వాటర్ పడ్డప్పుడు అవుట్లైన్ చెర్లకి వెళ్ళని కానీ ఇవన్నీ సమస్యలు దృష్టికి తీసుకొచ్చారు. అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళందరూ కూడా ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి ఆ వాటర్ బయటికి చెర్లకు వర్షం వాటర్ పడ్డ వాటర్ పోతున్నట్టుగా ఏఈతో మాట్లాడి ఆ water works drainage water line గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా కొద్దిగా క్లీనింగ్ కానీ, కొన్ని షెడ్స్, కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ చెత్తా చెదరం బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. కొన్ని వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పి వాళ్ళందరితో తీపడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు నీట్గా ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది, దీన్ని నీట్గా పెట్టుకోవాలి. దీనికి కొంచెం ముఖ్యంగా ఏంటంటే కొద్దిగా కొనకుంది కాబట్టి అందరు ఏదో దీన్ని ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీనికి కొన్ని లైట్లు ఇవ్వడం జరిగింది. కొద్దిగా ట్రాన్స్ఫార్మర్ కూడా పెంచడం జరుగుతుంది. ఈ యొక్క 1-2 మంత్స్లో ఇవన్నీ కూడా సాల్వ్ చేసి వీళ్ళకి అన్ని అందుబాటులో తీసుకొచ్చేట్టు ప్రయత్నం చేస్తున్నాం.
అన్అథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అది ఉంది యాక్చువల్లీ. ఇక్కడ కొంచెం ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఉన్న వాళ్ళని కూడా, షెడ్ వాళ్ళని కూడా చెప్తున్నాము. ఆ కుక్కలని అవన్నీ కొన్ని షెడ్స్ ఉన్నాయి, వాళ్ళని కూడా నిప్పుకోమన్నాం. షెడ్లన్నీ ఏదున్నా కానీ ఇల్లు కట్టుకొని అందరు కూడా నివసించినట్టు ఉండాలని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా సహకరిస్తారు. కొంత మా సోదరులందరూ కూడా తప్పకుండా తీసేసి మేము అన్ని ఇల్లే కట్టుకుంటామని ఇక్కడ దూరమని చెప్పి చెప్తున్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.